నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లిలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. వేకువజామునే భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వశర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యः.
పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. కన్యకా పరమేశ్వరి దేవాలయం, మాచవరం శివాలయం, బచ్చుపేట శివాలయం తదితర దేవాలయాలకు భక్తులు తెల్లవారుజామున విచ్చేసి స్వామివారికి అభిషేకములు, అర్చన కార్యక్రమం చేపట్టారు.
శ్రీ భ్రమరాంబాధిపతి మల్లేశ్వర స్వామినే నమః. కర్పూరానంద దివ్యమంగళ సుందర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ్.
శబ్ద కాలుష్యాన్ని నివారించాలని కలెక్టర్ బాలాజీ పిలుపు మేరకు శనివారం జిల్లా అధికారులు కలెక్టరేట్కు సైకిళ్లపై వచ్చారు. కలెక్టరేట్ గేటు నుంచి కార్లు, మోటార్ సైకిళ్లు లోపలికి ప్రవేశించలేదు. పలువురు అధికారులు సైకిళ్లపై వచ్చి కలెక్టర్ను కలిశారు. వాతావరణ శాఖ వివరాలు అడిగి తెలుసుకున్నారు. తుపాను దృష్ట్యా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యలపై కలెక్టర్తో వివిధ శాఖల అధికారులు చర్చించారు. నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించిన డిఎంహెచ్ఓ యుగంధర్ తన కార్యాలయం నుంచి కలెక్టరేట్కు సైకిల్పై వచ్చారు. కలెక్టర్ బాలాజీని మర్యాద పూర్వకంగా కలిశారు. బందరు మండలం కానూరు గ్రామంలో వైభవంగా శనివారం నాగుల చవితి ఉత్సవాలు జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని సందర్శించుకున్నారు.
చిటికినేటి సత్యనారాయణ గారు స్వామివారికి 50 రూపాయలు కానుక ఇచ్చారు. కావున వారిని వారి కుటుంబాన్ని శ్రీ నాగేంద్ర స్వామి ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యాలతో సరసరగా కాచి కాపాడాలని కోరుతున్నాము.
అనంతరం జరిగిన అన్నసమారాధన కార్యక్రమాన్ని జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ ప్రారంభించారు. భక్తులకు ప్రసాద వినియోగం జరిగింది.
ఏవల భాస్కరరావు గారు స్వామివారికి 100 రూపాయలు కానుక ఇచ్చారు. కావున వారిని వారి కుటుంబాన్ని శ్రీ నాగేంద్ర స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో సరసరగా కాచి కాపాడాలని కోరుతున్నాము.
తుఫాన్ను దృష్టిలో ఉంచుకుని తీర ప్రాంతాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి కొల్లు రవీంద్ర సూచించారు. శనివారం రాత్రి R&B అతిథి గృహంలో మొంథా తుపానుపై ముందు జాగ్రత్త చర్యలు, పాండురంగ స్వామి ఉత్సవాలపై చర్చించారు. తీర ప్రాంతాల్లో ఉండే పెదపట్నం, తాళ్లపాలెం, మంగినపూడి, తపసిపూడి గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇందుకు అధికారులను సమన్వయం చేసుకుంటూ టీడీపీ, జనసేన నాయకులు సహాయ చర్యలు చేపట్టాలన్నారు. కాగా ఈ నెల 31 నుంచి నవంబరు 5వ తేదీ వరకు నిర్వహించే పాండురంగ స్వామి ఉత్సవాలను వైభవంగా జరపాలని మంత్రి కొల్లు రవీంద్ర సూచించారు.
ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, టిడిపి సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, గోల్డ్ ప్రిన్స్ అధినేత Chalamalasetty Narasimharao, Machilipatnam urban bank chairman Dilip Kumar, TDP నాయకులు మోటమర్రి బాబా ప్రసాద్, పల్లపాటి సుబ్రహ్మణ్యం, బీజేపీ నాయకుడు Pantham Gajendra, market yard chairman Kunche Nani, commissioner Bapiraju, ఆలయ ప్రధాన అర్చకుడు టేకి నరసింహం తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వైరల్ ఫీవర్లతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని, వీటిని దృష్టిలో ఉంచుకుని ప్రజలకు ఆరోగ్య సూత్రాలపై అవగాహన పెంపొందించాలని మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించిన డిఎంహెచ్ఓ యుగంధర్ శనివారం ఇక్కడ మంత్రిని మర్యాద పూర్వకంగా కలిశారు. నాగుల చవితి పర్వదినం సందర్భంగా మచిలీపట్నం నియోజకవర్గంలో శనివారం ఉదయం నుంచి భక్తులు సుల్తానగరంలోని నాగేంద్ర స్వామివారి దేవాలయం వద్ద, ఫతుల్లాబాద్లోని నాగేంద్ర స్వామివారి పుట్ట వద్ద, మేకావానిపాలెంలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం, రైలుపేటలోని నాగాంజనేయ స్వామివారి ఆలయంలో, బచ్చుపేటలోని శ్రీ కరుమారి అమ్మవారి ఆలయంలో, కలెక్టర్ బంగ్లాలోని పుట్టల వద్ద పెద్ద సంఖ్యలో భక్తులు నాగేంద్రునికి పాలు పోశారు. సుల్తానగరంలో ఉదయం నుంచి మహిళలు బార్లు తీరి కనబడ్డారు. ఫతుల్లాబాద్లో టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము ఆధ్వర్యంలో నాగేంద్ర స్వామివారి ఆలయం వద్ద నాగుల చవితి వేడుకలు జరిగాయి. నాగేంద్ర స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు జరిపారు. ముస్లింలు కూడా నాగేంద్ర స్వామివారికి పాలు పోయడం విశేషం.
అటు వెళ్ళొచ్చాం. అటు వెళ్ళాం, మళ్ళా ఇటు వద్దామని చెప్పి మళ్ళీ ఇటు వచ్చాను.
వస్తానా మొక్కల నుంచి.
శ్రీ సత్యసాయి శతవర్ష జన్మదిన వేడుకలలో భాగంగా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో నాగుల చవితి సందర్భంగా స్థానిక గంగానమ్మ గుడి వద్ద 1500 మందికి నారాయణ సేవ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
బ్రహ్మకర్మ సమాధినా అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాత్య స్వదేశో భువనత్రయం. ఓం శాంతి శాంతి శాంతి. హర నమః పార్వతీ పతయే. జై గంగానమ్మ తల్లి.
ఈ నెల 27, 28, 29 తేదీలలో జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలకు సెలవు దినాలుగా ప్రకటిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ఒక ప్రకటనలో తెలిపారు. మోంత తుఫాన్ కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా నివారించే ఉద్దేశంతో జిల్లాలోని అన్ని రకాల ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యాసంస్థలు అన్నింటికీ 3 రోజుల పాటు సెలవు దినాలుగా ప్రకటించినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని సాంఘిక సంక్షేమ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ వసతి గృహాలలోని విద్యార్థులందరూ ఈ నెల 26వ తేదీ ఆదివారం సాయంత్రంలోగా వారి వారి ఇండ్లకు వెళ్లే విధంగా పర్యవేక్షించాలన్నారు. ఈ విషయమై క్షేత్రస్థాయిలో సజావుగా అమలయ్యే విధంగా జిల్లా విద్యాధికారి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ శాఖ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు.
సైక్లోన్ మొంథా ఇప్పుడు ఆల్రెడీ మన వెస్ట్ బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పాటు అవుతున్న విషయం అందరికీ తెలిసే ఉంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారంగా మనకు 28వ తేదీ ఇది తీరం దాటనుంది. దానివల్ల మనకు 27, 28, 29 3 రోజులు కూడా కృష్ణా జిల్లాలో ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ఉండబోతుంది.
ఇది సైక్లోన్ కనుక రెయిన్ఫాల్తో పాటు మనకు దాదాపు 90 to 110 kilometre per అవర్లో గాలులు కూడా ఉంటాయి. దీనికి సంబంధించి జిల్లాలో ఎటువంటి ప్రాణ నష్టం కానీ లేదా అనిమల్ లాస్ కానీ జరగకుండా ఉండడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక్కసారి సైక్లోన్ తుఫాన్ ఎండ్ అయిన తర్వాత మళ్ళీ వెంటనే లైఫ్ని నార్మల్సీకి తీసుకొని వచ్చేదానికి మనము చెట్లు పడిపోయి ఉంటే చెట్లు రోడ్డు క్లియర్ చేసేదానికి, ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోయినప్పుడు ఎలక్ట్రికల్ పోల్ని ఎలక్ట్రిసిటీని రీస్టోర్ చేసేదానికి అన్ని దానికి కూడా ప్రిపరేషన్ చేస్తున్నాము. ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మళ్ళీ 3 డేస్ కనుక ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ఉంది కనుక అన్ని schools, colleges, ITIs, degree colleges, అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి కూడా హాలిడేస్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా హాస్టల్స్లో ఉన్న పిల్లలను కూడా ఇంటికి పంపిస్తున్నాము. యాక్చువల్లీ వాళ్ళ సేఫ్టీ కోసం. ప్రజలకు కూడా నా రిక్వెస్ట్ ఏమంటే దయచేసి ప్లీజ్ మెయింటైన్ ఇండోర్స్, ఇంట్లోనే ఉండండి, దయచేసి బయటకు రావద్దు. మళ్ళీ కొంతవరకు మాకు గాలులు ఎక్కువైతే పవర్ అవుటేజ్ వచ్చే, పవర్ ఫెయిల్యూర్ వచ్చే ఛాన్సెస్ ఉంది కనుక మీ ఇంట్లో పవర్ బ్యాకప్స్ ఉంటే దాన్ని అంతా ఛార్జ్ చేసి పెట్టుకోండి. ఇంట్లో క్యాండిల్స్ ఏమైనా ఉంటే దాన్ని కూడా స్టాక్ చేసుకొని పెట్టుకోండి. లైట్స్ ఏమైనా ఉంటే దాన్ని కూడా ఛార్జ్ చేసి పెట్టుకోండి. కొంతవరకు సరిపడినంత అవసరం ఉన్న ఫుడ్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మిల్క్ ఇలాంటిది ఏమైనా అవసరం ఉన్నది సో స్టాక్ చేసి పెట్టుకోండి. అంటే ప్యానిక్ అయ్యే అవసరం లేదు, ఎవరు గాబరా పడే అవసరం లేదు. కానీ కొంచెం మనము స్టెప్స్ తీసుకుంటే మనము ఇంకా బాగా మేనేజ్ చేయొచ్చు. అంతేకాకుండా క్యాటల్ ఉంటుంది, పశువులన్నీ కూడా దయచేసి ఇంటి దగ్గరే పెట్టుకోండి. మనం ఎక్కడో వేరే చోట వదిలితే గాలివానల్లో పశువులు ఇరుక్కొని ఇబ్బంది పడతాయి. సో దయచేసి ప్రజలందరూ సహకరించాలి. మనం కూడా జిల్లాలో లోతట్టు ప్రాంతాలు, మళ్ళీ డైలాపిడేటెడ్ హౌసెస్, కచ్చా హౌసెస్ ఇలా ఉన్న వాళ్ళందరినీ కూడా రిలీఫ్ క్యాంప్కి తరలించడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము యాక్చువల్లీ. సో అలా మన ఆస్బెస్టర్ షీట్ ఇంట్లో ఉన్న, మట్టి అంటే కచ్చా హౌసెస్లో ఉన్న, లేదా పడిపోయేటట్టు హౌసెస్లో ఉన్న దయచేసి ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి సహకరించి రిలీఫ్ సెంటర్స్కి రావాలి అని కోరుకుంటున్నాను. రిలీఫ్ సెంటర్లో ప్రజలకి మంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా మెరుగైన ఫుడ్, మెడిసిన్స్, టాయిలెట్స్, శానిటేషన్ అన్నీ ఇచ్చేదానికి కూడా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
సో ఇది సైక్లోన్ కనుక ప్రజలు కూడా కోఆపరేట్ చేస్తే ఖచ్చితంగా జిల్లాలో.